అమ్మను బాగా చూసుకోవాలని చదువుల్లో రాణించింది. మంచి జీతంతో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగాన్ని సంపాదించింది. కానీ సమాజానికి తన వంతుగా ఏదైనా చెయ్యాలి, అది సివిల్స్ లాంటి ఉద్యోగమైతేనే సాధ్యమవుతుందని బలంగా నమ్మింది. అందుకోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. నిరంతర సాధన చేసినా చిన్న చిన్న పొరపాట్లతో మూడుసార్లు విఫలమైంది. అయినా ఆత్మస్థైర్యం కోల్పోకుండా మరోసారి ప్రయత్నించింది. ఫలితంగా ఇటీవల వెలువడిన UPSC ఫలితాల్లో ఏడు వందల పదకొండవ ర్యాంక్ సాధించింది హైదరాబాదీ యువతి శ్వేత. మరి ఈ విజయం సాధించడానికి ఏ విధంగా సాధన చేసింది? తనలాంటి అమ్మాయిలకు ఏం చెప్పాలనుకుంటుందో ఆమె మాటల్లోనే విందాం.
తాజాగా వెలువడిన UPSC ఫలితాలలో సెవెన్ లెవెన్ ర్యాంక్ సాధించిన హైదరాబాదీ వాసి శ్వేత మనతో పాటు ఉన్నారు. ఆమె ఐదు సంవత్సరాల శ్రమ ఎలా పడింది, అసలు దీనికోసం ఎలా కష్టపడి చదివింది, ఇంత ఇంత దానికి ఎంత రా ఎలా రాగలిగింది అనే విషయాలను ఆమె మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
Okay, so five years కష్టపడి ఇది సాధించామన్నారు. సో the ఈ ఎట్లా జరిగింది, జర్నీ ఎలా ఉందండి?
జర్నీలో చాలా struggles and up and downs ఉన్నాయి. చాలాసార్లు ఇది నా వల్ల అవుతుందా లేదా అని నన్ను నేను క్వశ్చన్ చేసుకున్న టైమ్స్ కూడా ఉన్నాయి. బట్ ప్రతిసారి మళ్ళీ డౌన్ డిమోటివేట్ అయిన ప్రతిసారి next day I had to pick myself up and continue this journey, and so finally today I'm here.
So మీ నేపథ్యం ఏంటండి?
నేను కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో జేఎన్టీయూ నుంచి గ్రాడ్యుయేషన్ చేశాను. దాని తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేశాను. అండ్ అది మానేసి సివిల్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నా ఫోర్త్ అటెంప్ట్లో ఇప్పుడు ఈ ర్యాంక్ సాధించాను.
ఓకే, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎలా మీ ఫ్యామిలీ ఎలా మీకు కోఆపరేట్ చేసింది? సో మీరు సివిల్స్ వైపు రావడానికి గల కారణాలు ఏంటి?
మా ఫ్యామిలీ నుంచి మా మదర్ మోటివేషన్ నన్ను చాలా ఇటువైపు వచ్చేయడానికి మెయిన్ రీజన్. అండ్ మా ఫాదర్ లేరు, he passed away ten years back. And నాకు ఒక అన్నయ్య ఉన్నారు. మా మదర్ అండ్ మా బ్రదర్ సపోర్ట్ చాలా ఉంది. వాళ్ళ హెల్ప్ అండ్ మోటివేషన్ లేకపోతే ఈరోజు నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు.
సో ఫైవ్ ఇయర్స్ ఇంత కష్టపడి కూర్చోవాలంటే మనకి అంటే సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. పైగా ఆడపిల్లలు అంటే ఇన్నేళ్ళు ఏంటి, ఏదో ఒక చిన్న ఉద్యోగం చూసుకో అని అంటుంటారు. సో అలాంటి మాటలు మీకు ఏమైనా ఎదురయ్యాయా? మీరు ఏమైనా ఫేస్ చేస్తారా ఇలాంటి సిచ్యువేషన్స్?
అలాంటి సిచ్యువేషన్స్ డెఫినెట్లీ ఉంటాయి. అందుకే మన ఫ్యామిలీలో ఒకళ్ళు డెఫినెట్లీ మన తోడు నిలబడకపోతే ఇన్ని ఇయర్స్ జర్నీ కంటిన్యూ చేయలేము. నాకు మా mother all all the time like continuously five ఇయర్స్లో సపోర్ట్ కంటిన్యూస్లీ ఉంది. అండ్ నన్ను నేను క్వశ్చన్ చేసుకుంటున్న ప్రతిసారి she reminded me of my strengths and నేను ఇది చేయగలను, నాకు ఈ ఎగ్జామ్ క్వాలిఫై అవ్వడానికి కావాల్సిన క్వాలిటీస్ అన్నీ ఉన్నాయని నాకు గుర్తు చేసి నన్ను మోటివేట్ చేశారు మా మదర్.
మీరు సివిల్ సివిల్స్ వైపు రావాలని ఎప్పుడు స్ట్రాంగ్గా అనిపించింది, అసలు ఎందుకు, రీజన్ ఏంటి?
సొసైటీకి వెనక్కి ఇచ్చే కెరియర్ ఆప్షన్ ఏదైనా ఉంది అంటే అది సివిల్సే.
సాఫ్ట్వేర్ జాబ్స్, ప్రైవేట్ జాబ్స్ మంచి కెరియర్ ఆప్షన్స్ ఉన్నాయి, మనం మంచిగా ఎర్న్ చేసుకోగలం. బట్ సొసైటీకి రిటర్న్ ఇచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అది సివిల్స్లోనే ఉంది. అందుకే నేను ఇది ట్రై చేయాలి అని నిర్ణయించుకున్నాను.
సో ఫస్ట్ మీరు సివిల్స్ ట్రై చేసే కంటే ముందు మీరు ఏమైనా ఉద్యోగాలు చేశారా?
నేను ఇది స్టార్ట్ చేయకముందు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేశాను. ఎందుకంటే మనకి తెలుసు ఎంతమంది ఎగ్జామ్ రాస్తారు అండ్ సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. అందుకని ఆల్వేస్ ఒక ప్లాన్ బి ఉంటే మంచిది. ఈ ఎగ్జామ్లో సక్సెస్ కాలేకపోయినా నేను మళ్ళీ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ జాబ్కి వెనక్కి వెళ్ళొచ్చు అన్న ఉద్దేశంతో నేను ముందే జాబ్ చేసి ఇటు వచ్చాను.
సో UPSC అంటేనే కాస్త టఫ్, అన్ని అంటే ప్రతిదీ ప్లాన్డ్గా ఉండాలి. సో మీ గైడెన్స్, మీకు ఎవరు గైడెన్స్ చేశారు, ఎలా చదివారు? అంటే ఒక డేలో మీరు ఒక కొన్ని సబ్జెక్ట్స్ పెట్టుకుంటే సో ఆ డే అంతా ఎలా జరిగేది, మీరు ఎలా ప్లాన్ చేసుకునేవాళ్ళు, ఎన్ని గంటలు కష్టపడేవారు దానికోసం?
ఎయిట్ అవర్స్ ఆన్ యావరేజ్ అయితే నేను ప్రిపేర్ అయ్యేదాన్ని ఎవ్రీడే. కొన్నిసార్లు ట్వెల్వ్ అవర్స్ వరకు చదివిన రోజులు ఉన్నాయి, కొన్నిసార్లు అసలు ఇంట్రెస్ట్ లేని రోజు బ్రేక్ తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. నేనేం సజెస్ట్ చేస్తానంటే అసలు డిమోటివేట్ అయిన రోజు బ్రేక్ తీసుకుని it's better to get back the next day with more energy and enthusiasm. అస్సలు మూడ్ లేకపోయినా కష్టపడి కూర్చోవడం వల్ల ఎక్కువ ప్రొడక్టివిటీ తగ్గిపోతుందని నా ఒపీనియన్.
సో ఆస్పి UPSC ఆస్పిరెంట్స్కి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
ఫస్ట్లీ బ్లైండ్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకుండా ఈ ఎగ్జామ్కి కావాల్సినవి ఏంటో ముందు తెలుసుకోవాలి. ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, క్వశ్చనింగ్ స్టైల్ ఏముంది, ఏ ఏరియాస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, మనం ఎలా చదవాలి, అంటే ఫ్యాక్చువల్గా చదవాలా లేకపోతే కాన్సెప్ట్స్ అర్థం చేసుకోవాలా, ఇలాంటివి ముందు అర్థం చేసుకుంటే తర్వాత ప్రిపరేషన్ ఈజీ అవుతుంది అన్న ఒపీనియన్. అండ్ డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ఎగ్జామ్కి. ఒకే రోజు ten fourteen hours sixteen hours చదివి next two three day two three days చదవకుండా ఉండడం ఇలాంటివి UPSC కి వర్కౌట్ అవ్వవు. Every day consistency is important.
So ప్రతి సమాజంలో మహిళలు అభివృద్ధి చెందితేనే ఈ సమాజం కూడా అభివృద్ధి చెందుతుందనే మనం ఎన్నో కొన్ని రోజులుగా మనం వింటున్నాము. కానీ మీరు మహిళలకి ఏం చెప్పాలనుకుంటారు? అంటే కొంతమంది చదవకుండా, లేకపోతే ఇది మనకి సెట్ కాదేమో, లేకపోతే మనం ఇంత డిగ్రీ వరకు చదువుదాం ఆపేద్దాం అనే ఆలోచన చాలా మందికి ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి మీరిచ్చేది మీరిచ్చే సలహా ఏంటి?
ఫస్ట్లీ అందరి పేరెంట్స్కి నేను చేసే రిక్వెస్ట్ ఏంటి అంటే అమ్మాయిల్ని అబ్బాయిలతో పాటే చదివించాలి, పెళ్లి చేసి పెళ్లి చేసుకోవాలి అనే బర్డెన్ లేకుండా అబ్బాయిలను ఎలా అయితే ఎంకరేజ్ చేస్తారో కెరియర్ మీద వర్క్ చేయమని అలాగే అమ్మాయిలకి చేయాలి. అండ్ అమ్మాయిలు వాళ్ళంతటి వాళ్ళే ఒక మంచి కెరియర్ ఉంటే వాళ్ళకి వచ్చే రెస్పెక్ట్ ఎలా ఉంటుంది, వాళ్ళు మిగతా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎలాంటి హెల్ప్ చేయగలరో తెలుసుకుని ముందుకు రావాలి. అప్పుడే మనం సొసైటీ మొత్తం ముందుకెళ్ళగలుగుతుంది.
Thank you. Okay, చూసారు కదా, ఆ, ఇది శ్వేత గారు చెప్తున్న విషయాలు. అంటే సమాజంలో ఎన్ని ఆటుపోట్లున్నా మనం సాధించాలనే ఒక ఎయిమ్ మన ముందు ఉంటే ఏది అడ్డు రావని ఆమె చెప్తున్నారు. కెమెరామెన్ పురుషోత్తంతో అనుష, ETV news, హైదరాబాద్.